హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శివరాత్రి వచ్చేసింది, రేపే కదా శివరాత్రి. అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
tirupathi లో kapilathirdham లో శ్రీ కపిలేశ్వర స్వామి శివరాత్రి brahmotsavalu అయితే అద్భుతంగా జరుగుతున్నాయండి. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. అమ్మవారి శివుని అలంకరణ, ఆ ఊరేగింపు అయితే కనులు విందుగా ఉందండి.
ఇప్పుడు
మేము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు స్వామివారు ఊరేగింపు అయితే వస్తున్నారనమాట. నేను ఫస్ట్ నేను మీకు గుడి ఎలా ఉందో, గుడి ఆవరణ, ఆ డెకరేషన్ కానీ, గుడిలో ఏమేమి చేస్తున్నారు, ప్రోగ్రామ్స్ ఉన్నాయా, ఏమైనా పూజలు ఉన్నాయా, ఇవన్నీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. tirupathi లో టూ వీక్స్కి అయితే ఏవో ఒక brahmotsavalu జరుగుతూనే ఉంటాయండి. ఆల్మోస్ట్ శ్రీవారి కొండపైన ఎలా అయితే brahmotsavalu జరుగుతాయో అదే రేంజ్లో కింద కూడా ఏవైతే గుడులు ఉన్నాయో ఆ గుడిలో కూడా brahmotsavalu అలాగే చేస్తారనమాట. ఇక్కడ నుంచి ట్రాఫిక్ అయితే జామ్ అయిపోయిందండి. చూడండి, ఫుల్ ట్రాఫిక్ ఉంది, జనాలు కూడా బాగున్నారనమాట. ఇంకా శివరాత్రి త్రీ డేస్ ఉందనంగా జనాలు ఎక్కువగా ఉన్నారండి. చూడండి, రోడ్ అంతా అంతా చాలా ఫుల్ అయిపోయింది, అందరు వెహికల్స్ అన్నీ అయిపోయాయి. ఇప్పుడు కాదండి, శివరాత్రి రోజు అయితే ఇంకా అసలు చాలా రష్ ఉంటుంది, గ్యాపే ఉండదు మన దర్శనానికి వెళ్ళడానికి. మీరైతే శివరాత్రి ముందు రోజు కానీ టూ డేస్ ముందే అయితే దర్శనానికి వెళ్ళండి. ఎందుకంటే శివరాత్రి రోజు దర్శనానికి వెళ్ళడం చాలా కష్టం. అది కూడా పిల్లల్ని తీసుకు తీసుకువెళ్ళొద్దండి. ఎందుకంటే ఎక్కువ ఉన్నప్పుడు తొక్కిసలాట జరగడం చాలా ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
జనాలు
సో మీ జనాలు ఎక్కువ ఉన్నప్పుడు అస్సలు వెళ్ళకండి, పిల్లల్ని అయితే తీసుకువెళ్ళకండి. శివరాత్రి టూ డేస్ ముందు కానీ లేకపోతే ఆఫ్టర్ శివరాత్రి అయినా తీసుకువెళ్ళండి. ఎందుకంటే ముందు మనకి మన ప్రాణం ముఖ్యం కదా. దేవుడు ఎప్పుడైనా అక్కడే ఉంటారనమాట, ఎప్పుడైనా సందర్శించుకోవచ్చు. చూడండి, ఇక్కడ అన్ని షాప్స్ అన్నమాట. ఇవైతే మీకు ఒక అవగాహన కోసం tirupathi లో brahmotsavalu జరుగుతున్నాయి, మేము మిస్ అయిపోతున్నాము, మేము చూడలేకపోతున్నాము అనే వాళ్ళ కోసమే మేము చెయ్యాలి వీడియో అని చెప్పి బాబుని తీసుకొని వెళ్ళి మరీ వీడియో తీసామన్నమాట. ఎందుకంటే మా అమ్మగారు కూడా ఇంట్లో ఇలాగే అనుకుంటారు, tirupathi లో brahmotsavalu చాలా బాగా జరుగుతాయి, నేను చూడలేకపోతున్నాను అని చెప్పి మా అమ్మ అనుకుంటుందన్నమాట. సో మా అమ్మలాగా చాలామంది అనుకుంటారు కదా, వాళ్ళందరి కోసం ఈ వీడియో తప్పక దర్శించండి. మీకైతే నేను లాస్ట్లో స్వామివారి ఊరేగింపు, స్వామివారి ఊరేగింపుతో ఏ కార్యక్రమాలు చేస్తారు అన్నీ అయితే చూపిస్తాను. చూడండి, ఇక్కడైతే పూజ చేస్తారనమాట. ఇక్కడ ఈ పూజకైతే టికెట్ ఉంటుందన్నమాట. దేవుడికి ఇప్పుడైనా టికెట్స్ పెట్టేశారు. ఎక్కడికి వెళ్ళినా కూడా పూజారులు కూడా మనీ పడందే పూజ చేయరు, మన వైపు కూడా చూడరు అనమాట. ఎందుకంటే అలాంటి సంఘటనలు చాలా ఎదురయ్యాయి.
మాకు
మేము టూ త్రీ టెంపుల్స్కి వెళ్తే కూడా మమ్మల్ని అలాగే చూసారనమాట. సో నేను ఇలా చెప్తున్నాను, పూజాలను హేళన చేయాలని కాదు, మన హిందూ ధర్మాన్ని అవమానించాలని కాదండి. ఏదైనా నిజం నిజం నిర్భయంగా చెప్పాలన్నమాట. సో నేనైతే చెప్పాను, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, అలాగని అందరినీ కూడా అనకూడదు. కొందరిని నేను చెప్తున్నాను అనమాట. చూడండి, డెకరేషన్ అయితే ఇలా ఉంది, చాలా బాగా డెకోర్ చేశారండి. దేవాలయాన్ని అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడైతే డ్యాన్స్ కార్యక్రమం చేపట్టారనమాట. పిల్లలైతే నాట్యం అద్భుతంగా చేశారండి. రెండు కళ్ళు సరిపోవన్నమాట చూడడానికి.
అంత అద్భుతంగా అయితే నాట్యం చేశారు. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. నేను మీకు షార్ట్లో కూడా పెడతానండి ఈ డ్యాన్స్, మీరైతే షార్ట్లో చూడొచ్చు.
ఒక
పది మంది పార్వతీ అమ్మవారు వచ్చి నాట్యం చేస్తే ఎలా ఉందో అలా చేశారండి. వాళ్ళు చేస్తుంటే నాకే అసలు వెళ్ళి నాకు కూడా చేయాలనిపిస్తుంది అనమాట. అంత అద్భుతంగా అయితే డ్యాన్స్ ఉంది. ఇక్కడైతే అందరు వీడియోస్ తీసుకుంటున్నారు. అందరూ చూడండి ఎంత చక్కగా చూస్తున్నారో డ్యాన్స్ అయితే.
ఇలా
మీరు కూడా మీ పిల్లలకి ఏదో ఒకటి నాట్యం కానీ, కరాటీ, కుంఫు, ఏదో ఒకటి స్విమ్మింగ్ కానీ, ఏదో ఒకటి అదర్ యాక్టివిటీస్ నేర్పించేలా చూసుకోండి. ఎందుకంటే ఈ జనరేషన్లో ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ వేరే యాక్టివిటీస్ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడైతే మనం గుడి లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూడండి గుడి లోపల కూడా వామ్మో అద్భుతంగా ఉంది కదా, చాలా బాగుంది. ఇలా టీమ్స్గా కూడా ఒక ఊరు నుండి వస్తారు కదండి, ఒక గ్యాంగ్, అలా కూడా వచ్చారనమాట దేవుడి దగ్గరికి. ఇక్కడైతే టీవీ పెట్టారు, లైవ్ ఏమో చూడండి. అంత దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేమైతే దర్శనానికి అయితే వెళ్ళలేదు, ఇంకా బాబు ఏడుస్తున్నాడని చెప్పి మేమైతే వెళ్ళలేదన్నమాట. మీకైతే చూడండి ఇక్కడ అంతా చూపిస్తాను. మామూలు రోజుల్లో అయితే కోనేరు అయితే చాలా గలీజ్గా ఉంటాయి కదా వాటరు. ఆ రోజు చూడండి ఎంత క్లీన్ చేశారో చూడండి, ఎంత చక్కగా ఉందో వాటర్ అయితే. లోపలైతే పైప్ పైప్తో సహా కనిపిస్తున్నాయి అన్నమాట. అంత క్లారిటీ ఉంది వాటర్లో. చాలా అద్భుతంగా డెకోర్ చేశారు. ఆ కొండల్లో లైట్స్ కానీ ఎంత వావ్, చాలా బాగుందన్నమాట. మేము నిన్నైతే వెళ్ళామండి. నిన్న వెళ్ళినప్పుడు అయితే దర్శనానికి అంత రష్ లేరనమాట. లైన్ అయితే ఉంది కానీ సాఫీగా అయితే వెళ్ళిపోతుంది ఫ్రీగా. అంత తక్కువ మందే ఉన్నారనమాట. అదే చెప్తున్నా కదా, టూ డేస్ ముందే వెళ్తే చాలా ఈజీగా అయిపోతుంది దర్శనం అయితే. చూడండి ఇక్కడ ఇంకొక అబ్బాయి కూడా డ్యాన్స్ చేస్తున్నాడు, నాట్యం చేశాడు. నేను షార్ట్లో పెడతాను చూడండి. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవం స్టార్ట్ అయ్యింది. ముందైతే గంగిరెద్దులు ఉంచారనమాట. ఇప్పుడైతే ఏనుగుల్ని అన్ని లైన్ టు లైన్ పెట్టేశారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కదా. హాఫ్ రోడ్ అయితే వెహికల్స్ వెహికల్స్కి అయితే వదిలిపెట్టేశారండి. ఇంకా హాఫ్ రోడ్ అయితే స్వామివారి ఊరేగింపుకి అయితే తీసుకున్నారనమాట. చూడండి స్వామివారు ఎంత బాగున్నారు. ఆ లైట్ ఎఫెక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు కనిపిస్తుందా మీకు స్వామివారు బాగా? చూడండి శివుడు అనమాట. మీకు ఆ వాహనం ఏంటో చూసారు కదా, ఆ వాహనం ఏంటి కామెంట్ చేయండి నాకు. చాలా అద్భుతంగా ఉంది. స్వామివారికి అందరూ హారతి పళ్ళాలు అయితే ఇస్తున్నారు. హారతి పళ్ళాలు ఇచ్చేవారినే కొంచెం తాడు లోపలికి పంపుతున్నారు అనమాట. మిగిలిన వాళ్ళని బయటే ఉంచుతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా అందరూ వెళ్ళిపోతే రోడ్ అంతా బ్లాక్ అయిపోతుంది కదా. రోడ్ బ్లాక్ కాకుండా పోలీసులు అందరూ చూస్తున్నారనమాట. చాలా అద్భుతంగా ఉందండి స్వామివారిని దర్శించుకోవడం. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూడండి వేషాలు వేసి సుబ్రహ్మణ్య స్వామి అయితే వేసింది అనమాట. ఒక ఆడ మనిషి అయితే సుబ్రహ్మణ్య స్వామి వేషం వేసింది. ఈ పిల్లలు అయితే ముగ్గులు వేస్తున్నారు రోడ్డు మీద స్వామివారు వస్తున్నారని చెప్పి. మీరు మీ ఊర్లో స్వామివారు ఊరేగింపు వస్తే ముగ్గులు వేస్తారా? అలా మీ ముంగిట్లో కామెంట్ చేయండి, వేస్తారో వేరో. చూడండి ఎంత బాగుందో. ఈయనైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేశారండి. ఈ అన్న నీ వీడియో తీస్తున్నానని చెప్పి అదే పనిగా బాగా వేశారు డ్యాన్స్ అయితే, బాగా సపోర్ట్ చేశాడనమాట.
చూడండి ఇప్పుడు డ్యాన్స్ ఎంత చక్కగా వేస్తారు, వేస్తున్నాను తీసుకోండి అమ్మ అన్నట్లు అన్నారనమాట. వీళ్ళైతే కేరళ స్టైల్ ఏమో డ్రమ్స్, చాలా బాగుంది. రోడ్ అంతా ఇలా శివుడితో లైట్తో డెకరేట్ చేశారనమాట.
ఇక్కడైతే నాలుగు రకాలుగా నృత్య కళాకారులు అయితే ఉన్నారనమాట. ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క విధంగా భజన అయితే చేస్తున్నారు. చాలా బాగుంది కదా.
కొన్ని చోట్ల అయితే ఇలా మనం వీడియో తీసుకుంటూ ఉంటే ఒప్పుకోరనమాట, తిరస్కరిస్తారు. కానీ ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే పోలీస్ సిబ్బంది కూడా బాగా ఎంకరేజ్ చేశారు, తీసుకో అమ్మా అని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది, చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా రేర్గా చేస్తారు కదండి ఇంత గ్రాండ్గా, ఏదో పల్లెటూరులో అలా చేస్తారు. మనం కనుక్కొని ఆ ఊర్లకి వెళ్ళలేం కదా అన్ని ఊర్లకి. మనం ఉన్న స్థలంలోనే ఇలా చేస్తుంటే మనం చూస్తుంటే ఎంత కనుల విందుగా ఉందో. ఈ వీడియో అమ్మలందరూ చూస్తూ ఉంటారు కదా, నాకు ఒక ధర్మ సందేహం అండి, దానికి సమాధానం చెప్తారా కామెంట్ రూపంలో? నా సందేహం ఏంటంటే, దేవుడు వారు ఊరేగింపుకి వచ్చేటప్పుడు మన వీధుల్లో నీళ్లు చల్లి ముగ్గులు వేస్తాం కదా, అలా ఎందుకు వేస్తారో నాకు ఎవరైనా కామెంట్ చేసి చెప్తారా? నేనైతే స్వామివారిని వీడియో తీసి మీకు చూపించాలని చాలా ఆసక్తిగా ఉంది. కానీ నేను వీడియో తీసుకుంటుంటే బ్రైట్నెస్, ఆ లైటింగ్ అనేది చూడండి, ఆ షేడే ఎక్కువ కనిపిస్తుంది కానీ స్వామివారు క్లియర్గా కనిపించలేదు. పైగా స్వామివారి చుట్టూ ఒక తాడు అనేది ఫామ్ చేశారు, లోపలికి వెళ్ళకూడదు. సో నేను దూరం నుండి తీసానమాట. ఇది చూడండి, స్వామివారి వెంకలే తీసుకెళ్తారు ఈ షెడ్. ఎందుకంటే స్వామివారు ఊరేగింపుకు వచ్చేటప్పుడు సడన్ గా మార్గ మధ్యంలో వర్షం పడితే స్వామివారిని ఈ షెడ్ కిందకి తీసుకొస్తారనమాట.
స్వా
సో అలాగైతే ఈ షెడ్ని వెనకలే తీసుకెళ్తారనమాట. చూడండి ఇప్పుడైతే ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు. ఈ బండిని తీసుకెళ్తున్నారు కదా, నాట్యం చేసే వాళ్ళ కోసం అండి వాటర్.
నేను
తమ్నైల్లో చెప్పిన విధంగా tirupathi ని నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఎందుకు పిలుస్తారంటే, ఎందుకంటే tirupathi లో టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి ఏ ఒక brahmotsavalu జరుగుతూ ఉంటాయి, brahmotsavalu ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు మహాశివరాత్రి brahmotsavalu అయిపోయిన తర్వాత శ్రీరామనవమి వస్తుంది కదండి, రాముస్వామి brahmotsavalu జరుగుతాయి. ఆ తర్వాత గోవిందరాజ స్వామి brahmotsavalu జరుగుతాయి. తర్వాత చానూరు శ్రీ పద్మావతి అమ్మవారి brahmotsavalu, అలిపిరి దగ్గర brahmotsavalu, కొండ మీద స్వామివారి brahmotsavalu, ఇలా చాలా రకాల brahmotsavalu జరుగుతాయి.
తిరు
కావున tirupathi కి ఆ పేరు అనేది వచ్చిందండి.
ఇవి.
ఇవి అండి tirupathi బ్రహ్మోత్సవాల యొక్క విశేషం. అమ్మలు చూశారు కదా వీడియో, సాటిస్ఫాక్షనా? ఓకేనండి, ఉంటాను మరి. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.